Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వచ్చి చేపల ఫ్రై అయితే చేస్తున్నానండి. ఒక కిలో ఉంటాయండి చేపలు. దీనికైతే తల తోక తీసేసి మొత్తం మీడియం మీడియం సైజులో ముక్కలు అయితే కట్ చేసుకొని చక్కగా వాటిని నిమ్మకాయ ఉప్పు వేసి నీచు వాసన లేకుండా చక్కగా కడిగేసుకోవాలి. తర్వాత మనం దీనికి మసాలా అనేది సిద్ధం చేసుకోవాలి. దానికోసం అయితే ఇక్కడ నేను ధనియా పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం చేపల మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకున్నాను. తర్వాత మనం వేసిన మసాలాలు అంతా ఈ లెమను అంతా కూడా చక్కగా కలిసేంత వరకు కూడా నీట్గా కలిపేసుకోవాలండి. కారం అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటే మీరు అంటే స్పైసీగా తినే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ దాకా వేసానండి కారం అనేది. మొత్తం మనం ఈ మసాలా అంతా కూడా చేపలకు పట్టించాలి కాబట్టి మనం చక్కగా మొత్తం ఈ మిశ్రమం అంతా కూడా పూర్తిగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. మసాలా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చేప ముక్కలను అయితే దీంట్లో వేసుకుని అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయినా పర్లేదు, లేదంటే మొత్తం చేప ముక్కలన్నిటినీ దీంట్లో వేసేసుకుని అయినా మీరు మసాలా కలిసేంత వరకు కూడా చక్కగా కలుపుకోవచ్చండి. ఇక్కడ మనం ఒక గిన్నెలో వేసేసుకొని మొత్తం ఉప్పు కారం అన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకోవచ్చు. కానీ నేనైతే అలా కాకుండా మనం ముందు గిన్నెలో మసాలా అనేది ప్రిపేర్ చేసుకొని తర్వాత చేప ముక్కలను చేప చేప ముక్కల్లో మనం మసాలా కలుపుకుంటే చ ప్రతి చేప ముక్కకి కూడా చక్కగా మసాలా కలుస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకని నేనైతే ఇలా చేస్తున్నానండి. మీరు ఈజీగా అయిపోవాలనుకుంటే ఒక బౌల్లో చేప ముక్కలు తీసుకుని దాంట్లో మసాలా అన్నీ వేసేసుకుని అయితే కలిపేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి చేప ముక్కకి మసాలా బాగా కలుస్తుంది. ఫ్రై చేసేటప్పుడు దీని టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా crispy కూడా వస్తుందండి. చూసారా, ఇక్కడ మసాలా అంతా కూడా చక్కగా చేప ముక్కలకి చక్కగా కలిసిపోయింది. చూడండి ఒకసారి మొత్తం అంతా కూడా. నేనైతే ఆయిల్ ఏమీ వేయలేదు, ఉత్తి లెమన్ తోటే మొత్తం చక్కగా మసాలా వేసి కలిపేసాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చేప ముక్కలకంతా కూడా మసాలా అనేది కలిపేసుకుంటున్నానండి మొత్తం ముక్కలన్నిటికీ కూడాని. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే సరిపోతుంది. మనకి చేప ముక్కకి మసాలా అనేది కలిసింది. ఇక్కడ చేప ముక్కల్ని మసాలా పట్టించిన తర్వాత వెంటనే ఫ్రై చేసుకోకూడదండి. అంటే టైం లేదనుకుంటే వెంటనే ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీరు మసాలా కలిసేంత వరకు పక్కన పెట్టుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నేను ఇక్కడ వన్ అవర్ దాకా పక్కన పెట్టేశాను. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మామూలు బయటే వదిలేసానండి ఈ చేప ముక్కల్ని. ఇక్కడ నేను ఇలా ప్లేట్లో కలిపిన తర్వాత ప్లేట్లో వదిలేస్తే మనకి ఎండిపోద్ది కదా ఫ్రెండ్స్. అలా కాకుండా మనం కలిపిన తర్వాత మళ్ళీ ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం కలిపిన చేప ముక్కలన్నింటినీ కూడా దాంట్లో వేసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవరు మనం మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ మీ ఇష్టం అది నేనైతే బయటే వదిలేసానండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి బాగా పట్టాలి కాబట్టి, ఫ్రై టేస్ట్ రావాలి కాబట్టి మనం అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఒక వన్ అవర్ తర్వాత నేను ఈ చేపల్ని ఫ్రై చేసుకుందామని తీసానండి. అంటే బయటే ఉంచాను ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. కానీ మళ్ళీ ఒకసారి మనం చేపల్ని ఫ్రై చేసే ముందు చక్కగా ఈ చేప ముక్కలకి మళ్ళీ మసాలా అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే వేసేసి మనం అలా ఉంచేసాం కదా ఫ్రెండ్స్, అందుకని. ఇప్పుడు ఈ ఫ్రై కోసం అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. జస్ట్ ఒక నాలుగు స్పూన్లు లేదా ఒక ఐదు స్పూన్ల దాకా వేసాను. అంటే మరీ ఎక్కువ నూనె ఒక హాఫ్ ఒక ఎక్కువ నూనె వేసేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకొని, అంటే ఆయిల్ తిన ఆయిల్ తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ ఇది అవ్వలేని వాళ్ళు. అలాంటి వాళ్ళు అయితే తినాలనుకుంటే చేపల ఫ్రైని ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ వీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకుని చేప ముక్కలను కూడా దీంట్లో ఒక్కొక్కటిగా, అంటే మీకు ఎన్ని పడితే అన్ని దీంట్లో వేసేసుకొని అలా వెంటనే తిప్పకుండా ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేయాలండి. ఎందుకంటే మనం వెంటనే తిప్పేస్తే మనకి చేప ముక్క అనేది ఇరిగిపోతుంది ఫ్రెండ్స్. అలా కాకుండా ఒక టూ మినిట్స్ వేసిన తర్వాత అసలు కదపకుండా మనం అట్లానే ఉంచేస్తే చేప ముక్క చక్కగా ఫ్రై అయ్యి మనం మళ్ళీ టర్న్ చేసినప్పుడు ఈజీగా మనకు వచ్చేస్తుందండి, విరిగిపోకుండా నలిగిపోకుండా చేప ముక్క. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, నేను వేరే వైపు కూడా టర్న్ చేసేసాను. అలాగా రెండు వైపులా కూడా చక్కగా చేపని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా కూడా మనం చేప అనేది ఫ్రై చేసుకోవాలి. చూసారండి, చక్కగా ఫ్రై అయ్యింది. ఇలా సరిపోతుందండి చక్కగా, మరీ మెత్తగా కూడా ఉండకుండా చక్కగా ముళ్ళు కూడా ఫ్రై అయిపోయేలాగా పిల్లలకి ఇలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా నచ్చుతాయండి. మనకు కూడా బాగుంటాయి తినడానికి. మంచి కలర్ వచ్చింది చూసారండి, ఇలా సరిపోతుంది మనకి చేపల ఫ్రై. అలాగే మిగతా ఆయిల్లో కూడా మొత్తం మనం కలిపిన ముక్కల్ని మిగతా ముక్కలను కూడా చేప ముక్కలు అనేటిని దీంట్లో వేసేసుకోవాలి. అలాగే మిగతా ముక్కలను కూడా మనం దీంట్లో వేసేసుకొని ఒక వన్ మినిట్ ఉంచుకొని ఆ తర్వాత ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవటమే. చేసుకొని మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే మొత్తం చేప ముక్కలన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకోవడమే ఫైనలీ. చూసారా ఫ్రెండ్స్, చక్కగా మంచి కలర్లో మంచి టేస్టీగా చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. పిల్లలకి బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుంది. దీంట్లోకి పప్పుచారు, పప్పు, వేరే కర్రీస్ ఏవైనా కూడా వెజిటేబుల్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోకి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. నూనె కూడా తక్కువ పడుతుంది, కిలో చేప మనకి ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఫైనల్లీ అయితే నేను చేసిన చేపల ఫ్రై క్రిస్పీ క్రిస్పీగా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.